శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గ్రూపు సభ్యులకు శుభోదయం, శుభం భూయాత్. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయం నుండి ఈవేళ మనం 13వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. తత్రైకస్థం జగత్ కృష్ణం ప్రవిభక్తం అనేకధా అపశ్యద్దేవదేవస్య శరీరే పాండవస్తదా. భగవానులు చెబుతూ ఉన్నారు ఈ విధంగా. అప్పుడు అర్జునుడు నానా విధములుగా విభజింపబడి ఉన్న సమస్త జగత్తును దేవదేవుడగు శ్రీకృష్ణ భగవానుడి యొక్క శరీరమున అవయవము వలె ఒక్క చోటనున్న దానిగా చూచెను. ధృతరాష్ట్ర మహారాజా, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యామృత విశ్వరూపమును ఒకే చోట సర్వ ప్రపంచాన్ని ఏడేడు 14 భువన భాండవములను అన్నిటినీ కూడా ఈ సమస్త ప్రపంచము పరమాత్మ ఎందే మూలనో ఒక చోట అణగిపడి ఉన్నది. ఇహైకస్థం జగత్కృష్ణం అని ఇంతకు ముందే 7వ శ్లోకమున భగవానుడి విషయమునే స్పష్టీకరించి ఉన్నాడు. దానినే ఇప్పుడు మరలా సంజయుడు వక్కాణించుతున్నాడు. భగవానుని అనంత చిన్మయ స్వరూపమున ఈ జగత్తంతయు అవయవ రూపమున ఏదియో ఒక మూల కల్పితముగా స్థితి నొందియున్నది. ఇది నేను చూస్తూ ఉన్నాను. ధృతరాష్ట్ర మహారాజా, శ్రీకృష్ణ పరమాత్మ దివ్యామృత దివ్య స్వరూప లీలలను అర్జునుల వారు వీక్షిస్తున్నటువంటి విషయాన్ని నేను చూస్తూ ఉన్నాను. ప్రవిభక్తం పరమాత్మ అవిభక్తుడు, జగత్తు ప్రవిభక్తం, భిన్న భిన్న రూపములు గలదై అనేక నామ రూపములుగా విభజింపబడినది. ఒకే పరమాత్మ, ఒకే ఆత్మ అనేకములుగా విభజింపబడినది.
ఒకే దైవము అనేక దైవములుగా, ముక్కోటి దైవములుగా విభజింపబడినది. కానీ ఒక్కటిగా చూడగలిగిన వాడే, అనేకత్వములో ఏకత్వాన్ని చూడగలిగిన వాడే, అందరిలో ఉన్నటువంటి ఆత్మ స్వరూపాన్ని తన ఆత్మ స్వరూపముగా భావించినటువంటి వాడే, తనలో ఉన్నటువంటి ఆత్మని అన్నిటిలో ఉన్నదని భావించగలిగినటువంటి వాడే నిజమైనటువంటి జ్ఞాని, నిజము తెలుసుకున్నటువంటి వాడు. ఒకే చోట పరమాత్మ ఉన్నది, మిగిలిన చోట లేదు అనుకోవడం అజ్ఞానమే. ఆకార రూపంలో పరమాత్మని ఒక్క చోట లిమిటెడ్ చేయడము అవివేకమే. ఒక్క చోటే ఉన్న పరమాత్మ ఆ ఒక చోట లేడు అనడము అవివేకమే. అందుగలడిందు లేడని సందేహము లేకుండా ఉండడమే నిశ్చయం. ఎక్కడా పరమాత్మ లేని చోటు లేదు అని తెలుసుకోవడమే నిశ్చయం. నేను అనే భ్రాంతి తొలగిన నాడు నీవే పరిపూర్ణుడు. ఎందుచేత అంటే ఫలానా పరిధి వరకు పరిపూర్ణమున్నది, ఫలానా పరిధి వరకు ఎరుకున్నది అనడానికి వీలు లేదు. అజ్ఞానం అనేది ఎట్లా ఉన్నదంటే మిళితముగా ఉన్నది. ఈ అజ్ఞానం అనేది గురుముఖత తొలగినప్పుడు ఉన్నది జ్ఞాన స్వరూపమే, ఉన్నది జ్ఞానమే. అద్వైతములో జ్ఞానము అన్నారు, అద్వైతములో ఆత్మ అన్నారు, అద్వైతములో పరమాత్మ అన్నారు. ఇంకొక మెట్టు ఎక్కేటప్పటికి పరిపూర్ణము అన్నారు. పేర్లు అన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఆ పేర్లు పెట్టే వస్తువు ఏదైతే ఉన్నదో, చూడగలిగే వస్తువు ఏదైతే ఉన్నదో అది లేకుండా పోయినప్పుడు ఉన్న వస్తువు ఏదో అదే పరిపూర్ణం. దాన్ని వస్తువు అనడానికి లేదు, ఫలానా అని పేరు పెట్టడానికి లేదు, చిన్నది అనడానికి లేదు, పెద్దది అనడానికి లేదు, అరిగేది కాదు, తరిగేది కాదు, ఒరిగేది కాదు, కరిగేది కాదు, శాశ్వతమైనటువంటిది. ఆ శాశ్వతమైనటువంటి దాన్ని సర్వత్రా చూడగలిగినటువంటి వాడే నిజమెరిగిన వాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.